ఎందుకులే అనవసరంగా అని చెప్పేసి అనే ఆ స్వభావం ఉన్నటువంటి వ్యక్తులు
ఏమన్నా చేస్తా అని చెప్పిరా నెక్స్ట్ టైం నీకేమన్నా హామీ ఏమన్నా ఇచ్చారా?
ఏమీ లేదే. నేను చెప్తున్నాను కదా,
ఏమన్నా హామీ ఇచ్చారా?
హామీ అన్నది కూడా నేను ఎక్కడ ఈ రోజు వరకు ఆయన నన్ను అడగలేదు, నేను ఆయన అడగలేదు.
ఏం అడగలేదు. అంటే జస్ట్ డబ్బులు పంపించారు అంతే.
నో నో నో, సి మనీకి అమ్ముడు పోతారన్నది పాతకాలం భయ్.
మరి ఎందుకు ఒక కూచుకుళ్ల రాజేష్ రెడ్డినే కాదు, మొత్తం వాళ్ళ తండ్రిని తాతను తరతరాలను వైట్ పేపర్ అని చెప్పేసి అంటే చెప్తున్నా, ఆ లెవెల్లో వాళ్ళని పొగుడుతున్నావు కదా అన్న.
నో నో నో, తరతరాల్ని అన్నది నేను చెప్పట్లేదు. తరతరాలు సి ఇప్పుడు పొగుడుతున్నా అని చెప్పేసి నీకు అనిపిస్తుంది. ఎందుకనంటే చాలా మందిని చూసి అవసరాల కోసం పొగిడేటటువంటి వ్యక్తులు వేరు, అవసరాల కోసం. కానీ లక్ష్మణ్ గౌడ్ అవసరాల కోసం పొగిడానంటే నువ్వు గత ఇంటర్వ్యూలు చూసుకోవచ్చు, గత ఎక్కడైనా చూడొచ్చు.
మరి నువ్వు దేనికోసం పొగుడుతున్నావు?
ఏ నాయకుని కూడా మంచి వ్యక్తి అని అనుకుంటే మంచి చెప్తాం, చెడ్డోడు అనుకుంటే చెడు చెప్తాం. అదే నియోజకవర్గంలో మరి జనార్దన్ రెడ్డి ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి, డెఫినెట్గా చెప్తా,
మంచోడు అంటే మంచి చెప్తా, చెడు అంటే చెడు చెప్తావు అంతేనా? ఇప్పుడు కేసీఆర్ మంచోడా చెడ్డోడా?
డెఫినెట్గా చెడ్డోడే, డెఫినెట్గా మంచోడే.
రేవంత్ రెడ్డి ఇదే మాట ఇప్పుడు జనసేనలు ఉంటే రేవంత్ రెడ్డిని మంచోడు అందుంటివా?
నేను అక్కడున్న ఏ రోజు రేవంత్ రెడ్డి గారిని విమర్శించలేదే, నా నాయకుడే విమర్శించలేదు. ఎందుకనంటే ఒక గోల్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక ముందు చూపు ఆలోచన ఉన్నటువంటి మహామేధావి రేవంత్ రెడ్డి గారిని నేను బలంగా చెప్పగలుగుతాను. ఎందుకనంటే నాలాంటి యువతకు ముఖ్యంగా ప్రధానమైన ఒక మార్గదర్శి లాంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అని చెప్పగలుగుతా.
ఏ క్వశ్చన్ అడిగినా నీకు పాజిటివ్ అయితే చేసుకుంటున్నావు.
అంటే నా దిక్కు పాజిటివ్ అని కాదు. ఇప్పుడు ఒకప్పుడు ఎక్కడో పాలమూరు జిల్లా అని అంటే పాలమూరు అంటే వలస కూలీలు అని ఒక పేరు ఉండేది. ఈరోజు అదే పాలమూరు జిల్లా నుంచి ఒక రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారంటే ఆషమాష కాదు. నీకు తెలుసు,
అయ్యరుగా నా పాలమూరు జిల్లాకి ఏమైనా చేసిరా?
ఇప్పుడే కదా మొదలు పెట్టింది. పిల్ల పుట్టినప్పుడే పరిగెత్తుకుంటూ వెళ్ళామని అంటే ఎంతవరకు కరెక్ట్ మాదిరి నాకు తెలియకడతాను.
10 ఏళ్ళ నుంచి కేసీఆర్ ఏం చేయలేదా? 10 ఏళ్ళ నుంచి కేసీఆర్ ఏం చేయలేదా? అదే పాలమూరుకు ఇప్పుడు మీరే అంటున్నారు కదా,
డెఫినెట్గా 10 సంవత్సరాల్లో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికన్నా 10 సంవత్సరాల్లో కేసీఆర్ ఎక్కువ చేసి ఏం చేసిండనంటే ఆయన కుటుంబానికి దోషి పెట్టుకున్నాడు.
పాలమూరుకి ఏం చేయలే, వలసలను ఆపలే, నీళ్లు రాలే.
ఏం చేసిండు చెప్పు? అక్కడున్నటువంటి పాలమూరు రంగారెడ్డి ఈరోజు ప్రాజెక్టు దగ్గరికి వెళ్దాము, ఈడున్నట్టు నువ్వు ఏదైతే కాళేశ్వరం దగ్గర పోయిన వాళ్ళకి 13-14 లక్షల రూపాయలు ఎకరాకి ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి కేవలం 3.5, 4, 5 లక్షల రూపాయలు ఇచ్చిన దాఖలు ఎకరాకి. మరి ఏం పాపం చేసింది పాలమూరు జిల్లా? ఏం చేసింది? అదే పాలమూరు జిల్లా నువ్వు నీ ఉన్నటువంటి నీ కరీంనగర్ నీ యొక్క దక్షిణ తెలంగాణ సైడ్ నిన్ను చీ కొడితే ఇక్కడికి నువ్వు ఇదే మహబూబ్నగర్ నుంచి పార్లమెంటరీ స్థాయిలో నిన్ను పంపిస్తే కూడా ఒక్కరోజు నువ్వు కడుపున పెట్టుకుని చూసుకున్న దాఖలు లేదు. మేము పెట్టుకున్నాం, అదే వలస కూలీలు అని చెప్పేసి మట్టి మోసిన బిడ్డలం కాబట్టి, మా కష్టం తెలుసు కాబట్టి అదే కేసీఆర్ని కడుపులో పెట్టుకొని ఎంపిక చేసి పంపిస్తే ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఏమి చేసి పెట్టలేదు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అని అన్నాం. ఈరోజు చూడుపో, ఒకసారి చూడుపో ఎట్లుంది మొత్తం, ఎక్కడికక్కడ బీడు పొలాలు ఉన్నాయి, ఎక్కడికక్కడ అవి ఉన్నాయి. ప్రాజెక్టు పేరుతో లోకల్ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, గతంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మరి జనార్దన్ రెడ్డి అనే వ్యక్తి నల్లమట్టి ప్రతి చెరువులో కూడా నల్లమట్టి దోసుకొని తిన్న కొన్ని వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది.
ఆయన పేరు డెఫినెట్గా ఆధారాలు ఏముంది, చెడ్డి లేనోడు కూడా నువ్వు వెళ్ళి ఆడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది.
ఆధారాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఈరోజు చెరువులో నీళ్ళని చూస్తే ఒక ప్రాంతానికి చెరువు ఎప్పుడు కూడా డెఫినెట్గా
అంటే చాలా క్లియర్ గా చెప్తున్నారు, అంటే మట్టి దోసుకుండా అని వందల కోట్ల.
తన పేరు మరి జనార్దన్ రెడ్డి, నల్లమట్టి జనార్దన్ రెడ్డి అనే నామకరణం చేసిందే నేను అక్కడ.
నల్లమట్టి జనార్దన్ రెడ్డి చేసారా?
ఎస్, నువ్వు ఎవరిని అడిగినా చెప్తావు
మరి జనార్దన్ రెడ్డి, నల్లమట్టి జనార్దన్ రెడ్డిగా మీరు నామకరణం చేయాలంటే ఎంతో అవినీతి జరిగి ఉండాలి. అక్కడ జరిగిందా?
డెఫినెట్గా.
మరి ప్రభుత్వం మీదే ఉంది, ఎందుకు క్లోజ్ చేయలేకపోతున్నారు?
ఇప్పుడే కదా మొదలు పెట్టింది, 6 నెలలు అవుతుంది.
ఇప్పుడు ఎక్కడదన్న 6 నెలలు అవుతుంది.
నేను ఇందాకనే చెప్పిన పిల్ల పుట్టినప్పుడే పరిగెత్తుకుంటూ పోవాలని అంటే కష్టము.
పిల్లగుట్ట ముందుకే కుల్లగుట్ట అంటే 6 నెలల దాకా పిల్లకు కుల్లగుట్టరా అన్న?
ఏంటిది
6 నెలల దాకా పిల్లకు కుల్లగుట్టరా?
ఏంటిది
6 నెలల దాకా పిల్లకు కుల్లగుట్టరా అంటున్నా.
డెఫినెట్గా కుడతాము.
మాకు తెలిసి పిల్లకి 21 రోజులలో కుట్టేస్తారు.
అవును, ఈయన కుల్ల కుట్టడం ఇంపార్టెంట్ కాదు, పని కావాలంటే ముందు పరిగెత్తుకుంటూ నడవడం ఇంపార్టెంట్.
మరి మీది 6 నెలలు అవుతుంది.
నువ్వు నడిచే స్థాయి దాకా నన్ను రావాలి కదా. 6 నెలల ప్రభుత్వంలో ఏం చేస్తాం? గత ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలే వ్యతిరేకించాలి, చూడాలి. ఇప్పుడే కదా, నిన్న మొన్ననే గతంలో ఉన్నటువంటి వాళ్ళకు అనుకూలమైనటువంటి డిపార్ట్మెంటే కావచ్చు, వాళ్ళకు అనుకూల కలెక్టరే కావచ్చు, రప్పించుకున్నారు ప్రాజెక్టుల పేరు మీద. ఇప్పుడు ఏదున్నా సరే రేపు పొద్దుగాల ప్రాజెక్టులు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ వస్తుందనంటే ప్రతి పాలమూరు బిడ్డ ఎవరైతే కడుపులో చేతులు పెట్టుకున్నారే, ఇన్ని రోజులు మాకు భూములలో కూడా కనీసం వాటర్ వచ్చిన దాఖలు లేవు, రానివ్వండి అని చెప్పేసి అని చూసినాం, వెయిట్ చేసినాం. ఇప్పటి వరకు కూడా ఎలాంటివి లేదు. డబుల్ బెడ్రూమ్లే కావచ్చు, ఇవన్నీ చాలా ఉన్నాయి ఇంకా గత ప్రభుత్వం చేసినటువంటి. డెఫినెట్గా వాటన్నిటిని కూడా పైన ఉన్నటువంటి మా యొక్క నాయకుడు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా తూర్పు పడతాడు, డెఫినెట్గా తాళ్ళు మొత్తం పక్కకు తీసేస్తాడు,
పాసిబుల్ అవుతుందా కేసీఆర్ కంటే మంచి పాలన అందించడం రేవంత్ రెడ్డి వల్ల?
డెఫినెట్గా అవుతుంది.
ఎంతసేపు వాళ్ళ మీద దుమ్మెత్తిపోయడం, వాళ్ళ మీద బట్టకాల్సి మీద వేయడం, గత ప్రభుత్వంలో అప్పులైనాయి, తప్పులైనాయి, దోపిడీలు అయినాయి అని చెప్పడమే తప్ప మీ పాలన పైన మీరు ఫోకస్ చేస్తున్నారా?
తప్పు చెప్పిందా? నేనేమంటున్నా
మీ పాలన మీద మీరు ఫోకస్ చేస్తున్నారా?
10 సంవత్సరాలు 1965 నుంచి పోరాడితే తెలంగాణ మొన్న తెచ్చుకున్నాం మనం, రైట్? తెలంగాణ తెచ్చుకున్న తర్వాత 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం పాలించింది. బంగారు తెలంగాణ అని చెప్పింది. విద్యార్థులతో అంటే 1400 మంది విద్యార్థుల బలిదానాలతో పీఠం వేసుకుని కూర్చున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వము ఈ 10 సంవత్సరాల పాలనలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిందని నేను అడుగుతున్నా. ఎన్ని యూనివర్సిటీల్లో నువ్వు ప్రొఫెసర్ని రిక్రూట్మెంట్ చేశారు? ఏది బంగారు తెలంగాణ? ఏది 3 ఎకరాల పొలం? ఏది ఇంటికో ఉద్యోగం? ఏది రుణమాఫీలు ఎక్కడ ప్రాపర్గా ఉన్నాయి? అన్ని భూ కబ్జాలు, ఇసుక కబ్జాలు, లేకపోతే నీ కుటుంబాలకి యాదాద్రి పక్కన వేల కోట్ల ఎకరాలు. నిన్న కాక మొన్న పేపర్లో చూసినా నేను, కేటీఆర్ కొడుకు కూడా దాదాపు 37 ఎకరాలు ఏదో ఉందనంట, దాదాపుగా 100 కోట్ల చిల్లర. నీకు ఎట్లకెళ్ళి వస్తాయి పైసలు? నాకు తెలకడతాను.
మరి మీరు చెయ్యని చెప్తున్నారు, నేను చేసినవి చెప్తా.
ఏం చేస్తున్నావు?
24 గంటల కరెంట్ వచ్చింది, ఇంటింటికి నీళ్ళు వచ్చినాయి, ఇంటింటికి నీళ్ళు వచ్చినాయి, పెన్షన్లు పెంచిర్రు.
అవును, ఏడొచ్చినాయి? ఎక్కడ ఎక్కడ?
మరి మాకైతే వస్తున్నాయి, మాకైతే వస్తున్నాయి.
అదే పెన్షన్లకి నేను ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు కూడా గడప గడపకు నేను తిరిగిన చూపిస్తాను, నా దగ్గర స్టిల్ ఇప్పుడు కూడా ఉన్నాయి.
పింఛన్లు 2 నెలల పింఛన్లకు ఒకసారి ఇస్తే దానికి కూడా 300 రూపాయలు కమిషన్ తీసుకొని ఇచ్చారు. నా దగ్గర వీడియోలు ఉన్నాయి.
అధికారుల లోపం.
అధికారుల లోపం అని ఎట్లా అనుకుంటావు? నాయకుడు ఇప్పుడు ఇంటికి పెద్ద, తండ్రి మంచోడు అయితే కొడుకు మంచోడు అని అంటారు. తండ్రి తప్పు, కొడుకు తప్పు చేస్తే ఎవరు తిడతారు? తండ్రినే కదా తిట్టేది.
అంటే ఇప్పుడు చిన్న చిన్న అధికారులు ఏ తప్పిదాలు చేసినా అది ముఖ్యమంత్రిదే బాధ్యత అంటారు.
అరే చిన్న చిన్న అధికారులని కాదు, నీవు ఒక్క వ్యక్తి దగ్గర తీసుకుంటే పర్వాలేదు. 13,500 గ్రామాలు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? You just imagine, అది ఎంత పెద్ద స్కామ్ అన్నది. ఒకటే అవుతుందా? ప్రాజెక్టుల పేర్లతోటి ఈరోజు గుట్టలు కులగొట్టింది వాస్తవం కాదా? పర్యావరణ నాశనం చేసింది నిజం కాదా? ఎన్ని కోట్ల రూపాయలు ఈరోజు కవిత ఊరికనే లోపలికి వెళ్ళిందా? లిక్కర్ స్కామ్ తోటి మీకేం పని అసలు? ఏ తప్పు లేకుండా అన్ని రోజులు ఉంచుతారు అక్కడ?
ఏం బీజేపీ కుట్ర పెట్టుకొని కావాలని ఇరికిచ్చిందని అంటున్నారు.
చెప్పండి, ఎందుకు ఇరికిస్తారు? పని పాట లేదేంటి బీజేపీకి? ఈమె మీద ఫోకస్ చేయడానికి దేశం మొత్తం వదిలేసి కేసీఆర్ మీద.
లే కక్ష సాధింపులట.
మరి కక్ష సాధింపు అన్నప్పుడు ఇన్ని రోజులు ఉండాల్సిన అవసరం ఏముంది? కక్ష సాధింపు అంటే తప్పే కదా. మరి తప్పుడు కేసులు పెట్టినప్పుడు ఇన్ని రోజులు ఉండాల్సిన అవసరం లేదు కదా తిహార్ జైల్లో.
అధికారం లేరుగా, బలం తగ్గిపోయిందేమో, బలహీన పడ్డరేమో.
మొహం బాలేక అద్దం పగలగొట్టుకున్నట్టు ఉంటుంది నువ్వు చెప్పేది సామెత ఎట్లుందనంటే.
అంతే అంతేనా?
నిజమా కాదా? చేసిన మంచిగా ఉన్నాయి ఏదో సామెత ఉంది, మనం చేసే సంవత్సరాలు పక్క దొమ్మలు గుడిసె సామెత ఉంది చూడు, ఆ రకంగా చెప్తున్నావు సింహాద్రి నువ్వు. నేను కూడా అడగాల్సి వస్తుంది నిన్ను కూడా. మన సైడ్ ఏమనంటే బీఆర్ఎస్ గొప్పదని అంటున్నాం. మరి
నేనేం అంటలేను, నేను న్యూట్రల్గా ఉన్నా.
న్యూట్రల్గా ఉంటే సంతోషమే, happy. So I feel very strong.
మరి.